నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం ఇనమనమెల్లూరు గ్రామానికి చెందిన శ్రీ గడ్డం సాంబయ్య గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 30 సంవత్సరాలుగా జామ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వీరు తైవాన్ జామను సాగు చేస్తూ ఉన్నారు. జామ పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, అధిక దిగుబడులు తీసుకోవటానికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అన్న వివిధ అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు గడ్డం సాంబయ్య. తైవాన్ జామ ఎకరానికి 600 మొక్కలు వేసుకోవచ్చు. దుక్కిపాటు చేసేటప్పుడు ముందు ట్రాక్టర్ నాగలతో దున్ని ఎకరానికి 6 టన్నులు పశువుల ఎరువు తోలి, తర్వాత గొర్రు తోలేటప్పుడు సవుడు నేలలు అయితే ఎకరానికి 2 క్వింటాలు జిప్సం వేసుకొని ఎరువు జిప్సం కలిపి ట్రాక్టర్ తోటి గొర్రు తోలి ఎకరానికి 600 మొక్కలు పెట్టేట్టు ఖర్చు తోలుకొని 600 మొక్కలు వేసుకుంటే రెండు పక్కల ట్రాక్టర్ గురి తోలుకోవచ్చు. సేద్యం శుభ్రంగా ఉండిద్ది, కలుపు ఉండదు, కూలీలతోటి పని ఉండదు. తర్వాత డ్రిప్ సిస్టమ్ అంటే వ్యవసాయానికి వీలు పడదు. బోరంపు నేలలుగా ఉండాలి. సతరపు నేలలు తైవానికి పనికిరావు. గరప నేలలు, నల్లరేగడి గట్టి నేలలు పనికి వస్తాయి. వీటికి మొక్క దశలో సల్ఫేటు 4 తపాల్లో కొంచెం కొంచెం వేసుకొని ఎకరానికి ఒక బస్తా, తర్వాత 28, 20, 20. మొక్క దశలో కాపు కాయలు వచ్చిన తర్వాత ఆ ఎరువులు వాడుకొని కాపు కోసే ముందుగా పొటాష్ వేసుకొని కోసుకుంటే కాయలు నాణ్యంగా ఉంటాయి. ఎరువులు వాడేటప్పుడు ఏంటంటే ఒకసారి ఎకరానికి 4 కట్టలు 3 కట్టలు అట్లా వేయకుండా ఎకరానికి 5-6 తపాలుగా సంవత్సరానికి ఎరువులు వాడుకోవచ్చు. మొక్క దశను బట్టి ఎరువులు వాడుకోవాలి కానీ అతిగా వేసి పురుగు కంట్రోల్ కాలేదు అని బాధపడకూడదు రైతులు. కాయలు రోజు మార్చి రోజు కొయ్యాలి. ఈ తైవాన్ జామ ఎక్కువగా పండిందనుకోండి లోపల పురుగులు వస్తాయి ఆటోమేటిక్. తర్వాత ఏంటంటే మార్కెట్ చేసేటప్పుడు మనం రోజు మార్చి రోజు కాయలు కోసుకుంటే కాయలు గట్టిగానే ఉంటాయి, దానికి పురుగు ఏం లేదు. పురుగు ఎక్కువగా వస్తున్నప్పుడు నీకు ఆటోమేటిక్గా బలం తగ్గించుకోవాలి. ఎకరానికి ఎక్కువగా బలం వేసి పురుగు కంట్రోల్ కాలేదు అని అనుకోకూడదు. పురుగు మందు కొట్టిన తర్వాత ప్రతిరోజు వీలైతే 2 రోజులకు 3 రోజులకు తోటలో తిరిగి చూసుకోవాలి, ఏ మూలన తెగులు ఉంది, ఏ మూలన పేను బంక ఉంది, దీనికి షేడపేటలు ఏముండయి అనేది రైతు గమనించాలి. అట్లా కాకుండా మనం ఏదో 10 రోజులకో 20 రోజులకో పోయి ఏదో మందు కొట్టాము, కొట్టినాడు ఎక్కువగా కొట్టి చెట్లు పాడైని కాపు రాలేదు అనుకోవటం అది పొరపాటు. తర్వాత నేను భద్రాచలం శ్రీనివాసరెడ్డి గారి దగ్గర, ఆయన చిన్న పల్లెటూరు, ఆయన మంచి మొక్కలే ఇచ్చాడు నాకు. ఆయనకు నాకు మీకు ఏదన్నా కావాలంటే నా సహకారం ఉండిద్ది, ఫోన్ నెంబర్ ఇస్తాను, మొక్కలు తెచ్చుకోవచ్చు. తర్వాత నీళ్లు ఎక్కువగా కట్టకూడదు, లోతుగా నీళ్లు తడి కట్టంగానే ఆరిపోయేటట్టుగా 1 గంట 2 గంటల్లో చేను ఆరిపోయేటట్టు కట్టుకుంటే బాగుండిద్ది. నీళ్లు ఎక్కువగా కట్టి అవి మొక్కలు ఏరుకుళ్ళు తెగులు ఇలాంటివి వస్తాయి. చీమలు అనేవి ఉంటుంటాయి ఎక్కువగా. ఆ చీమల పొట్లకు కూడా చూసి చీమల మందు వేసుకోవాలా. మీరు ట్రాక్టర్ గొర్రె తోలుకొని ఆ రోటావేటర్ కొట్టుకొని శుభ్రంగా చేసుకుంటే ఏదన్నా మొదళ్ళ దగ్గర ఉంటే ఇద్దరు మనుషులను పెట్టి శుభ్రం కలుపు పీకించుకుంటే శుభ్రంగా ఉండిద్ది చేను క్లియర్గా. ఆ విధంగా చేసుకుంటే మంచి దిగుబడి వస్తుంటాయి. పండు ఎక్కువ ఏంటంటే ఈ బుట్టలో చెప్తున్నారు, మీరు అధికారులు కలిసి జాగ్రత్తగా చేసుకుంటే కంపల్సరీగా రోజు మరి రోజు కాయలు వస్తే పురుగే ఉండదండి. ఎక్కువ రోజులు పండ పెట్టకూడదు చెట్టును. దాని నుంచి ఏంటంటే ఒక కాయ పండేటప్పుడే అది పక్క కాయకు కూడా వస్తుంటుంది. అది దాంట్లో ఉండేది. పురుగు మందులేం పెద్ద గొట్టాల్సిన పని లేదు, మనకు ఉన్నప్పుడు తేలిగ్గా చూపించుకుంటా ప్రతిరోజు రోజు 2 రోజులు 3 రోజులు కంపల్సరీగా తోట 4 మూలలు తిరిగి చూసుకోవాలి, ఏ మూలన ఏ తెగులు ఉంది ఏంది. ఇప్పుడు ఈ నాణ్యేడు తెగులు అనేది ఏంటంటే బాగా వచ్చిన దాకా కాకుండా చిన్న చిన్న ఆకులకి కానీ వచ్చినప్పుడు ఆ ఆకులు శుభ్రంగా దూసేసినా కానీ కంట్రోల్ అయ్యింది. పక్క చెట్టుకు రాకుండా చేసుకోవాలి. అది మీకు గట్లెమ్మటి కూడా ఈ నాందేడు తెగులు కలుపు మొక్కలు ఉంటాయి. ఈజీగా వాటికి నాందేడు తెగులు రాగానే అవి పొలంలోకి వీటికి జామ తోటలకు ఆటోమేటిక్గా అంటుకుంటాయి. అట్లా కాకుండా తోటలో గడ్డి మందు కొట్టకుండా గట్లెమ్మటి గడ్డి మందు కొట్టుకొని నాందేడు తెగులు రాకుండా నివారించుకోవచ్చు. మార్కెటింగ్ ఏంటంటే మీరు ఎక్కువ రైతులు ఇక్కడ దళారులకు ఇచ్చి మోసపోకుండా 10 మంది రైతులు యూనిట్గా ఉండి 10 మంది 10 10లో 20లో కోసుకొని ఒక మనిషి పోవచ్చు మద్రాసు. మద్రాసు మార్కెట్ బాగానే ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే వీళ్ళు రైతుల దగ్గర తలా నాలుగు కొనుక్కొని పోయి వాళ్ళు 4 రోజులు తీసుకెళ్ళి డబ్బులు ఇవ్వకుండా మోసం చేస్తాం, మోసానికి గురిగా బాగండి. మీరు రైతులంతా యూనిట్గా ఉండి 10 మంది కలిసి ఒక మనిషి తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు రోజు ఒకళ్ళు, అట్లా చేసుకోండి బాగుంటుంది. మేము మద్రాసులోనే మార్కెట్ చేస్తుంటాము. నేను మద్దిపాడులో 15 ఎకరాలు వేసిన జామ తోట, అది ఇప్పుడు తీసేసి మళ్ళీ 7-8 సంవత్సరాల కన్నా ఎక్కువ వంటలా. ఈ తైవాన్ అనేది ఏంటంటే 5 సంవత్సరాలు బాగా దిగుబడి వస్తుంది, దాని నుంచి చీడపీడలు ఎక్కువగా ఉన్నాయి. దాని మీద నేను తీసేసి మళ్ళీ ఇనమనమెల్లూరులో తైవాన్ వేసినప్పుడు సంవత్సరం మొక్కలైనవి బాగానే ఉన్నాయి. ఖర్చు ఏంటంటే నీకు ఎకరానికి 30,000 ఖర్చు అయ్యిద్ది. ఒక 2-3 సంవత్సరాల్లో 50,000 వస్తాయి. 4-5 సంవత్సరాలకు వచ్చేకి లక్షల్లోనే ఆదాయం వచ్చింది. మనం కాసుకునే దాన్ని మార్కెటింగ్ చేసుకునే విధానాన్ని బట్టి. అది ఏంటంటే ఎక్కువ చేలో మట్టికి నిలవ ఉంచకూడదు కాయలు. 2 రోజులు 3 రోజులు కంపల్సరీ కొయ్యాలి ఎన్నన్నా కానీ. 5 రోజులు 6 రోజులు కోత పెడితే ఆ తోట అంత పాడైద్ది. అది జాగ్రత్త చేసుకోండి, ఇబ్బంది ఉండదు.
మేలైన దిగుబడులు పొందటానికి జామ పంటలో పాటించవలసిన నీటి యాజమాన్యం గురించి, ఎరువుల యాజమాన్యం గురించి, పురుగు తెగులు వాటి నివారణ గురించి, కలుపు యాజమాన్యము, అదేవిధంగా దుక్కులు, నేల తయారీ గురించి, అదేవిధంగా మీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.